ఎత్తున ప్రజలు వస్తున్నారంటే వైసీపీ ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత మీకు కనబడుతుందా?
200 100 కాదండి, 200% వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. లోకేష్ అన్న గారు ప్రతి పాదయాత్రలో నడిచొచ్చినప్పుడు రైతులు, మహిళలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, కార్మిక, కర్షక మొత్తం జన ప్రజలందరినీ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ వచ్చిన లోకేష్ అన్న ఈ రోజు పరిపూర్ణ వ్యక్తిగా ఒక రాజకీయ చరిత్రలో ఈ స్టేజ్ కానీ ఈ సభ కానీ నిలిచిపోతుందన్న. కంపల్సరీ వ్యతిరేకత ఎంత ఉందంటే ఎంత ఉంది, బోలెడు ఉందన్న. ఎందుకు ఎగ్జాంపుల్, బస్సులు ఇవ్వలేదు, ప్రైవేట్ స్కూల్ బస్సులు ఇవ్వలేదు, ఆటో వాళ్ళను కూడా బెదిరిస్తున్నారు. అయినా కానీ స్వచ్ఛందంగానే మన తెలుగుదేశం వాళ్ళు కానీ ప్రజలు కూడా స్వచ్ఛందంగా తరలి వస్తున్నారు. ఇంత పెద్ద డయాజు, ఇంత పెద్ద మీటింగు తెలుగుదేశం పార్టీ చరిత్రలో కానీ మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంత పెద్ద భారీ బహిరంగ సభ జరగలేదండి, జరగబోదు కూడా అదండి. ప్రజలు స్వచ్ఛందంగా నడిచి రైల్లో వస్తున్నారు, బస్సుల్లో వస్తున్నారు, ప్రైవేట్ బస్సులు, ప్రైవేటు వాహనాల్లో, ద్విచక్ర వాహనాల్లో కూడా 500 కిలోమీటర్ల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారండి.
పైన పడితే ఇక కాపీరైట్స్ వస్తాయి.
కావాలంటే మీకు చూడొచ్చు. ఇంత పెద్ద భారీ బహిరంగ సభ ప్రాంగణము, ఇంత పెద్ద డయాజు, ఇది చరిత్రలో నిలిచిపోతుందన్న.
కాపీరైట్స్ వస్తాయి. పైన పడదు అది కూడా.
ఇది పరిస్థితి ఏదైతే ఉందో.